జై శ్రీ గణేష్. నేను పెట్టిన షార్ట్స్ వీడియో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్స్ పెడుతున్న వారందరికీ నా ధన్యవాదములు. ఈరోజు మరొక ఐడియాతో మీ ముందుకు. ఆడపిల్ల చేతుల నిండా గాజులంటే ఆ అందమే వేరు. అయితే ఆ గాజులని సృజనాత్మకంగా అమర్చుకొని వేసుకోవడం అనేది ఒక కళ అని నా అభిప్రాయం. అలా నేను అరేంజ్ చేసిన గాజులే ఇవి. ముందు వెనుక ఆక్సిడైజ్డ్ జాలర్ బ్యాంగిల్స్, మధ్యలో ఒక బండ బ్యాంగిల్, అటు ఇటు గాజు గాజులు, వాటి మధ్యలో ఎనామిల్ పెయింట్ ఉన్న గాజులు. నచ్చిందా అండి? రాధే రాధే.